సీమ కవయిత్రి స్వయంప్రభ గారి గురించి వెన్నెల కురవని రాత్రి. ఇప్పుడు ఈ పేర్లు చూడండి, ఆకురాలిన చప్పుడు, వెన్నెల కురవని రాత్రి. ఏం వెన్నెల కురవని రాత్రి? చీకటిగా ఉంది, చీకటి రాత్రి అనొచ్చు కదా. చీకటి రాత్రి అనడం వచనం, వెన్నెల కురవని రాత్రి అంటే పొయిట్రీ, అది కవిత్వం అవుతుంది. అలా ఆమె వెన్నెల కురవని రాత్రి అనే శీర్షికతో మంచి కవిత్వం రాసింది. ఈమె స్వయంప్రభ. పేరులోనే వాళ్ళ నాన్నగారు ఏ క్షణాలు పెట్టారో కానీ ఈ పేరు గలటువంటి రచయితలు నాకేమో కనిపించాలి కవిత్వం రాసేవాళ్ళు. ఈ స్వయంప్రభ అనే పాత్ర రామాయణంలో కిష్కింధాకాండలో కూడా ఒక పాత్ర ఎదురొస్తుంది మనకు. ఆమె ఎక్కడో అరణ్యములో ఒక దుర్గమారణ్యమైనటువంటి ఒక చెట్టు గుహలో ఆమె ఒక ధ్యానంలో ఉంటుంది. అటువంటి సరే, అది ఆమె లంకకు సీతాన్వేషణలో బయలుదేరినటువంటి ఈ వానర వీరులకు సహాయం చేస్తుంది, వారికి ఆతిథ్యం ఇస్తున్నటువంటి పాత్ర మనకు అక్కడ కనిపిస్తుంది. సరే, ఈ స్వయంప్రభ స్వయం ప్రకాశిత ప్రతిభామూర్తి. ఈమెది రెండవ కవితా సంపుటి. మొదటిది పూల నిప్పులు, చూడండి పూల నిప్పులు, రెండవది వెన్నెల కురవని రాత్రి. అంటే పూల నిప్పుల్లోంచి నడిచొచ్చి వెన్నెల కురవని రాత్రితో సంభాషిస్తుంది ఈ కవిత్వంలో. ఎత్ర నార్యస్తు పూజ్యతే రమంతే తత్ర దేవత అనే ఆర్యోక్తిని ఈమె ఏమంటుందంటే, శ్లోకములో కీర్తింపబడుతూ శోకములో జీవిస్తున్నాను. ఈమె కవిత్వం అంతటా కూడా అతివల ఆవేదనాపూరిత జీవితమే ఉంటుంది. అయితే నేను మాత్రం స్త్రీవాదిని కాదు అంటుంది. నేను వాస్తవికతావాదిని. సమాజంలో వాస్తవంగా స్త్రీల పట్ల జరుగుతున్నటువంటి అన్యాయాలను నేను నిరసిస్తూనే రాశానే తప్ప నేను పురుష ద్వేషిని కాదు, నేను వాస్తవికతావాదిని అని చెప్పుకుంటుంది ధైర్యంగా. శ్లోకంలో కీర్తింపబడుతూ శోకంలో జీవిస్తున్నాను, కన్నీటి కాష్టములో కాలుతున్న క్రూరముగాల నోటికి విందుగా మారుతున్నాను అని స్త్రీల పక్షాన ధిక్కార స్వరాన్ని ప్రకటించిన ధీర వనిత ఈ కవయిత్రి. చరిత్రలు తిరిగేసిన, తిరగరాసిన తరతరాల విషాదాంతాలకి చెరగని రాజముద్రికలు ఈ మగువల జీవితాలు అంటూ అతివల పక్షాన చాలా ఆర్ద్రంగా రాస్తుంది. ఒక చోట ధిక్కార స్వరం పలికిస్తుంది, ఒక చోట నిప్పులు కురిపిస్తుంది.
ఛత్రపతికైనా ఛత్రపతినైనా చిత్రవద తప్పలేదు నాకు, అర్పణ చేసిన అంతమే తుదకు, మనోవ్యత మిగిలింది చివరకు అమ్మ కడుపు కూడా యమకూపమయ్యింది అంటుంది. కవితలన్నీ స్త్రీల మనోవ్యధను గురించే పలుకుతుంది. తనదైన శైలిని అందిపుచ్చుకుంది. చాలా సహజంగా, సరళంగా, సూటిగా, స్పష్టంగా రాస్తుంది. భావ సంపద పుష్కలంగా ఉంది. తనదైన కవితా దృక్పథం కూడా ఉంది. నా అక్షరాలు ఆహ్లాదాల పదబంధనాలు కావు, ఆలోచన ప్రేరక బీజాక్షరాలు, అవసర అవసరార్థపు స్తుతిస్తోత్రాలు కావు, వాస్తవ పరిస్థితులు తెలిపే దిశానిర్దేశాలు అని తన కవిత్వానికి తనదైన మేనిఫెస్టో ప్రకటించినటువంటి కవయిత్రి స్వయంప్రభ గారు. దే దేహానికో దేశానికో తగిలి రగులుతున్న గాయాలకు నా హృదయంలోంచి పెల్లుబికే అక్షరీకరణతో వైద్యం చేయడమే నా కర్తవ్యం, అక్షరీకరణతో వైద్యం చేయడమే నా కర్తవ్యం అని ధైర్యంగా చెప్పుకుంది. ప్రయత్నంలో ఓడిపోవడం, ప్రయాణం మానుకోవడం, పరాన్నజీవిగా బతుకొద్దని, బ్రతకవద్దని హితవు పలుకుతున్నారు. ప్రయత్నం నీదైనప్పుడే ఫలితమై సాక్షాత్కరిస్తాను, దేహమంతా బీటలు వారిన వయాసిస్సులా మీకు ఎదురవుతాను అంటారు. అంతేకాదు, మణిపూర్లో స్త్రీల స్త్రీల పట్ల జరిగిన హింసాకాండను ఈయన తీవ్రంగా ఈమె నిరసిస్తూ, అధర్మమే పాలన చేస్తున్నప్పుడు కాష్టం చేయకండి, కాస్త మన్నైనా కప్పండి అంటుంది. కొన్ని యుగాలకైనా కాస్త మన్నైనా కప్పండి, కొన్ని యుగాలకైనా అమ్మ తరపు చిగుళ్ళు మొలుచుకొస్తాయి అంటారు. స్త్రీ ఔన్నత్యాన్ని గురించి చాలా చోట్ల గొప్పగా చెప్తుంది. స్త్రీకు జరిగే అన్యాయాన్ని కూడా చాలా చోట్ల ధిక్కార స్వరంతో పలుకుతుంది. ఆమెకు ప్రేమనిచ్చి చూడు, ప్రాణమై ఉండిపోతుంది గుప్పెడంత నీ గుండె నిండా అని. తనకు గాయాలు ఈనాటివి కాదు, చరిత్ర ముందు నుంచి యుగాల సాక్షిగా ఉన్నాయి అంటుంది. శీలం అంటే ఏమిటి ఈమె వివరణిస్తూ, శీలం మనసుకు చెందిన గుణమే కానీ శరీరంలో అవయవం కాదు, దేహంలో ఒక భాగం కాదు. మానభంగ పర్వంలో మలినమంటని కమిల కమలం, మానభంగ పర్వంలో మలినమంటని కమలం మగువ అంటారు. కుళ్ళిన సమాజంలో తెల్లటి మల్లెపువ్వు, చేయని తప్పులను మోస్తున్న ఒకానొక అహల్య. ఇలా ఈ సంపుటిలో అనేక కవితల్లో అతివల దీనస్వరాలే కాదు, ధిక్కార స్వరాలు మనకు కవిత్వమంతా ఈ పుస్తకమంతా వినిపిస్తాయి. నాది పెన్నుతో రాసిన కవిత్వం కాదు, పెయిన్తో రాసిన కవిత్వం అంటారు.
చూడండి, పెన్నుతో రాసిన కవిత్వం కాదు ఇది, పేనుతో రాసిన కవిత్వం అంటుంది. అంతేకాదు, అన్నదాతల పట్ల, రైతుల పట్ల గొప్ప గౌరవం భావం ఉంది. ఇదిగో ఒక్క మాట, పచ్చనోటును ముద్రించవచ్చు, పచ్చడినే మెతుకులను ఎలా పండిస్తావు? పచ్చనోటును ముద్రిస్తావు, కానీ పచ్చడి మెతుకులను ఎలా పండిస్తావు? రైతు లేని దేశం నిర్జన జగం. పంచాయతీలు కాదు పంట రాయితీలు ఇవ్వండి, పథకాలు కాదు మా బతుక్కి భరోసాలు చూపండి, రుణమాఫీలు కాదు మోసం.